హే గాయ్స్, నమస్తే అందరికీ. Welcome to my YouTube channel Vaishu Chinni vlogs. ఇప్పుడు మీతో షేర్ చేసుకునే రెసిపీ పేరేంటంటే పరోటా సార్వా. మేమైతే సార్వా అంటాం, కొంతమంది షేర్వా అంటారు. మనం ఫస్ట్గా ఏం చేసుకోవాలంటే పాలల్లో కొంచెం పంచదార వేసుకొని పక్కన పెట్టుకోవాలి. అది మనం పిండిలో మిక్స్ చేసుకోవాలన్నమాట, స్వీట్నెస్ కోసం. పరోటా కొంచెం స్వీట్నెస్ యాడ్ అవుతుంది కాబట్టి. అండ్ ఫస్ట్ గోధుమ పిండి, హాఫ్ గోధుమ పిండి అండ్ హాఫ్ మైదా పిండి రెండు మిక్స్ చేసుకోవాలి. హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. నేను ముందుగానే చెప్పాను కదా మీకు, పాలల్లో కొంచెం పంచదార వేసుకొని పక్కన పెట్టుకోమని. అది కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. అండ్ కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకొని కలుపుకోండి. అండ్ లాస్ట్కి కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని కలుపుకోండి, సాఫ్ట్గా అవుతుంది. చపాతీ పిండి కొంచెం గట్టిగానే కలుపుకోవాలంట.
కొబ్బరి, జీడిపప్పు, గసగసాలు.
మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటంటే టొమాటో, పుదీనా, కొత్తిమీర, ఇంకా ఆనియన్స్, చిల్లీస్ ఇవి. అండ్ కొబ్బరి, గసగసాలు, జీడిపప్పు పేస్ట్ చేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఒక ఐదు లవంగాలు వేసుకోవాలి, కరివేపాకు వేసుకోవాలి,
ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు.
పచ్చిమిరపకాయలు ఇంకా ఉల్లిపాయలు వేసుకున్న తర్వాత బాగా కలుపుకొని కొంచెం పసుపు, ఉప్పు వేసుకోవాలి ఉల్లిపాయలు మగ్గడానికి అనమాట. ఉల్లిపాయ వేగాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి.
ఉల్లిపాయ వేగిన తర్వాత టమాటా వేయాలి. తినేనమ్మా. టమాటా కొంచెం హాఫ్ స్పూన్ ఘాటు ఎక్కువ.
టమాటాలు బాగా మగ్గిపోయిన తర్వాత మనం పుదీనా, కొత్తిమీర వేసుకోవాలన్నమాట. నాకైతే ఈ రెసిపీ చాలా ఇష్టం అండి. ఎప్పుడు కాకినాడ వచ్చినా సరే అమ్మతో ఖచ్చితంగా చేయించుకుంటాను పరోటా సార్వా. అండ్ ఈ సార్వా కూడా చాలా హెల్దీ అండి, ఎందుకంటే పుదీనా, కొత్తిమీర ఇవన్నీ ఉన్నాయి కాబట్టి. యాక్చువల్లీ ఇలాగే నాన్ వెజ్ సార్వా కూడా చేసుకోవచ్చు మటన్తో. ఈసారి నెక్స్ట్ టైం మీకు షేర్ చేసుకుంటాను ఆ వీడియో. నాకు ఈ రెసిపీ ఎందుకు ఇష్టం అంటే పరోటా సార్వా అనేది గుంటూరులో చాలా ఫేమస్ అన్నమాట పరోటా సార్వా. సో ప్రతి సండే మా మావయ్య ఖచ్చితంగా తీసుకొచ్చేవారు అనమాట, నాకు ఇష్టం అని చెప్పి.
వేగిన తర్వాత అప్పుడు
బాగా మరిగిన తర్వాత అప్పుడు ఏమి వేయాలి?
అసలు యాక్చువల్గా ఈ రెసిపీ మాత్రం మా గుంటూరు అత్తయ్య చెప్పారనమాట మమ్మీకి.
గసగసాలు.
నాకు నచ్చిందని చెప్పి, ఇది ఒక హెల్దీ రెసిపీ అని చెప్పి బుక్లో రాసుకొని మర్చిపోకుండా ఎప్పుడు అడిగినా చేస్తారు మా మమ్మీ. చెప్పాను కదండి, జీడిపప్పు, గసగసాలు అండ్ కొబ్బరి పేస్ట్ వేసేసుకొని బాగా కలుపుకున్న తర్వాత బాగా మరిగించాలి. ఇంతటితో సార్వా రెసిపీ అయితే అయిపోయింది. అండ్ ఇప్పుడు పరోటాతో స్టార్ట్ చేసేద్దాం. మనం ఆయిల్ యూస్ చేసుకోవచ్చు, కానీ మమ్మీ అయితే నెయ్యితో వేస్తేనే టేస్ట్ వస్తుందని చెప్పి నెయ్యితోనే చేస్తున్నారనమాట. మామూలుగా సర్వ అయితే నంచుకొని తినచ్చు, కానీ నాకైతే ఇలాగే ఇష్టం. సో ఇలాగే తింటాను నేను. కాకినాడ వస్తే మాత్రం తృప్తిగా తింటాను, ఎందుకంటే అమ్మ చేతి వంట కాబట్టి. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. Okay guys, please subscribe to my channel. Thank you.